దగ్గుబాటి పురంధేశ్వరి నందమూరి తారక రామారావు గారి కుమార్తె, డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి భార్య. ఎంతో ఉన్నత విలువలతో పెరిగారు దగ్గుబాటి పురంధేశ్వరి. ప్రజాసేవలో తండ్రి ఎంత పేరు తెచ్చుకున్నారో అంతే పేరు తెచ్చుకున్నారు కుమార్తె పురంధేశ్వరి. ఎంపీగా, కేంద్ర మంత్రిగా అద్భుతమైన పనితీరు కనబరిచారు. ఓ పక్క కుటుంబాన్ని చూసుకుంటూ, మరో పక్క పిల్లల్ని చదివిస్తూ, మరో పక్క రాజకీయాల్లో చురుగ్గా ఉంటూ ఎంతో గొప్ప మహిళగా పేరు సంపాదించారు. ఏపీలో బీజేపీకి అధ్యక్షురాలుగా పనిచేశారు. 2024 ఎన్నికల్లో రాజమండ్రి నుంచి బీజేపీ తరపున ఎంపీగా పోటీ చేస్తున్నారు. పురంధేశ్వరి గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. 1959 ఏప్రిల్ 22న నందమూరి తారక రామారావు, బసవతారకం దంపతులకి చెన్నైలో జన్మించారు పురంధేశ్వరి. అన్నగారు ఎన్టీ రామారావు గారికి 12 మంది సంతానం. 12 మందిలో 8 మంది కుమారులు, 4 కుమార్తెలు. పెద్ద కుమారుడి పేరు రామకృష్ణ. ఆయన చిన్నతనంలోనే చనిపోయారు. రెండో కుమారుడి పేరు జయకృష్ణ, మూడో కుమారుడు సాయికృష్ణ, నాలుగో కుమారుడు హరికృష్ణ, ఐదో కుమారుడు మోహన్ కృష్ణ, ఆ తర్వాత ఆరో కుమారుడు బాలయ్య, ఏడవ కుమారుడు రామకృష్ణ జూనియర్, ఎనిమిదవ కుమారుడు జయశంకర్ కృష్ణ. ఇక కుమార్తెలు లోకేశ్వరి, పురంధేశ్వరి గారు, భువనేశ్వరి గారు, ఉమామహేశ్వరి గారు. ఇలా నలుగురు కుమార్తెలు, 8 మంది కుమారులు. ఇక పురంధేశ్వరి గారు చిన్నతనం నుంచి ఎంతో సైలెంట్గా ఉండేవారు. ఆమెని చిన్నతనం నుంచి చిన్నమ్మ అని పిలిచేవారు ఇంట్లో అందరూ. అదే పేరుతో ఆమెను ఇంట్లో ఇప్పటికీ అందరూ పిలుస్తూ ఉంటారు. ఇక తల్లికి ఆమె అంటే ఎంతో ఇష్టం. పురంధేశ్వరి గారికి చదువుల తల్లి అనే పేరు కూడా ఉండేది. ఇక చదువు, తల్లి, తండ్రి ఇదే ఆమె జీవితంగా ఉండేవారు. చెన్నైలోని Sacred Heart Matriculation Higher Secondary స్కూల్లో చదువుకున్నారు 10వ తరగతి ఆమె. ఆ తర్వాత South Indian Educational Trust and Women కాలేజీలో BA literature పూర్తి చేశారు. ఇక చదువుకుంటూనే కూచిపూడి, భరతనాట్యం నేర్చుకున్నారు పురంధేశ్వరి గారు. జెమలాజికల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాలో జెమాలజీలో డిప్లొమా పూర్తి చేశారు ఆమె. అంటే రత్నాల శాస్త్రం ఇది. ఆ తర్వాత హైదరాబాద్లోని జెమ్ అండ్ జ్యువెలరీలో దీనిపై పరిశోధన వర్క్ కూడా చేశారు. చదువు పూర్తయిన తర్వాత ఆమెకు వివాహం చేయాలని నిర్ణయించారు ఎన్టీఆర్. ఈ సమయంలో ప్రకాశం జిల్లా కారంచేడుకు చెందిన దగ్గుబాటి చెంచురామయ్య గారికి ఎన్టీఆర్ గారికి మంచి స్నేహం ఉంది. వారి కుమారుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అప్పుడు ఎంబీబీఎస్ పూర్తి చేశారు. ఈ సమయంలో పురంధేశ్వరి గారికి వెంకటేశ్వరరావు గారికి వివాహం చేయాలని ఇరు కుటుంబాలు నిర్ణయించుకున్నాయి. 1979 మే 9న వీరి వివాహం జరిగింది. ఎన్టీఆర్ గారికి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అల్లుడయ్యారు. ఇక ఎన్టీఆర్ అప్పటి రాజకీయ పరిస్థితుల్లో 1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించారు. 1983 ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించింది. ఇక ప్రకాశం జిల్లా పరుచూరు నుంచి వెంకటేశ్వరరావు గారు కూడా 1984 ఉప ఎన్నికల్లో నిలబడి విజయం సాధించారు. తొలిసారి ఆయన ఎమ్మెల్యే అయ్యారు.
ఇక పురంధేశ్వరి గారు కుటుంబం, పిల్లల చదువు అంతా చూసుకునేవారు. 1985లో తల్లి బసవతారకం గారి మరణంతో ఎన్టీఆర్ ఒంటరి అయ్యారు. ఆ సమయంలో లక్ష్మీపార్వతి ఆయన జీవితంలోకి వచ్చారు. దీంతో నందమూరి కుటుంబంలో వివాదాలు, గొడవలు మొదలయ్యాయి. ఈ సమయంలో పార్టీకి, ఎన్టీఆర్కి వెంకటేశ్వరరావు, చంద్రబాబు పక్కనే ఉండేవారు. అయితే లక్ష్మీపార్వతి ఆయన జీవితంలోకి రావడం వారికి నచ్చలేదు. ఈ సమయంలో చంద్రబాబు నందమూరి కుటుంబాన్ని ఒకే తాటిపైకి తీసుకువచ్చారు. ఎన్టీఆర్ని ఒంటరి చేశారు. ఈ సమయంలో ఎన్టీఆర్ పదవి కోల్పోయారు. చంద్రబాబు సీఎం అయ్యారు. అయితే ఇక్కడే అసలు రాజకీయం మొదలైంది. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారిని కూడా పక్కన పెట్టారు చంద్రబాబు. దీంతో ఆయన తెలుగుదేశం పార్టీలో ఇమడలేకపోయారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు టీడీపీ నుంచి, చంద్రబాబు నుంచి దూరంగా వచ్చేశారు. ఈ సమయంలో కార్యకర్తలు, ఆయన వర్గం అందరూ కూడా ఏదో ఒక పార్టీలో చేరాలి అని కోరారు. ఈ సమయంలో కాంగ్రెస్ నేతలు కూడా ఆయనతో మంతనాలు జరిపారు. ఇలా ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, రోసయ్య ముఖ్య నేతలందరూ కూడా కోరడంతో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. 1999 ఎన్నికల్లో చంద్రబాబు బాపట్ల నుంచి ప్రముఖ నిర్మాత దగ్గుబాటి రామానాయుడు గారిని నిలబెట్టారు ఎంపీగా. కాంగ్రెస్ పార్టీ తరపున దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు నిలబడ్డారు. కానీ ఈ ఎన్నికల్లో డాక్టర్ గారు ఓటమి పాలయ్యారు. రామానాయుడు గెలుపొందారు. ఆ తర్వాత పురంధేశ్వరి గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే బాగుంటుందని కాంగ్రెస్ అగ్రనాయకత్వం భావించింది. అయితే డాక్టర్ గారి ద్వారా ముందు అడిగించారు. అయితే ఆమె వద్దని చెప్పారట. కానీ తర్వాత నువ్వు రాజకీయాల్లో రాణిస్తావని భర్త అనడంతో, భర్త కుటుంబం సపోర్ట్ ఉండడంతో ఆమె రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. విజయవాడలో కాంగ్రెస్ పార్టీ సభకి ఆనాడు సోనియా గాంధీ హాజరయ్యారు. ఈ సమయంలో ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరి జాతీయ రాజకీయాల్లో అడుగుపెట్టారు. ఎన్టీఆర్ కుమార్తెగా ఆమెకి ప్రజలు బ్రహ్మరథం పట్టారని చెప్పాలి. అయితే ఈసారి వైఎస్ రాజశేఖర రెడ్డి పురంధేశ్వరి గారిని ఎంపీగా నిలబెట్టాలని భావించారు. ముందు డాక్టర్ వెంకటేశ్వరరావు గారికి, పురంధేశ్వరి గారికి ఈ విషయాన్ని చెప్పారు. వారు ఒకే అనడంతో అధిష్టానం నుంచి బాపట్ల తరపున టికెట్ ఇప్పించారు. ఇలా 2004లో ఆమె మంచి మెజారిటీతో బాపట్ల ఎంపీగా గెలుపొందారు. ఇదే ఆమె తొలి విజయం. తన ప్రత్యర్థి దగ్గుబాటి రామానాయుడుపై 90,000 ఓట్ల తేడాతో ఆమె విజయం సాధించారు. తొలిసారి పార్లమెంట్లో అడుగుపెట్టిన ఆమె తొలి రోజు అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు. ఎంపీ లాడ్స్ ద్వారా బాపట్ల అభివృద్ధికి ఎంతో పాటుపడ్డారు. 2004, 2005లో బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు కూడా వచ్చింది ఆమెకు. ఆ తర్వాత సోనియా గాంధీ ఆమెకి మన్మోహన్ సింగ్ క్యాబినెట్లో మంత్రి పదవిని కూడా ఇప్పించారు. 2006 జనవరి 29న మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో ఆమె కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. 2009 ఎన్నికల సమయానికి బాపట్ల ఎంపీ సెగ్మెంట్ ఎస్సీలకు రిజర్వ్ కావడంతో వైఎస్ రాజశేఖర రెడ్డి 2009లో విశాఖపట్నం నుంచి పార్టీ వేవ్ బాగుందని ఆమెకు విశాఖ ఎంపీ టికెట్ ఇప్పించారు. ఓ పక్క టీడీపీ, ప్రజారాజ్యం బలమైన పోటీ ఇచ్చాయి. ఆమె విశాఖపట్నం నుంచి బరిలోకి దిగి ప్రత్యర్థి పల్లా శ్రీనివాసరావుపై 60,000 ఓట్ల తేడాతో గెలుపొందారు. ఆ తర్వాత మళ్ళీ మన్మోహన్ సింగ్ క్యాబినెట్లో ఆమెకి మంత్రిగా అవకాశం వచ్చింది. 2012 అక్టోబర్ వరకు ఆమె కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. 2012 నవంబర్ నుంచి టెక్స్టైల్ శాఖ మంత్రిగా పనిచేశారు. ఇక తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని ఉద్యమం తీవ్రతరమైంది. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ ఆలోచన కూడా ప్రత్యేక రాష్ట్రం ఇవ్వాలని భావించింది. అయితే ఏపీకి అన్యాయం జరుగుతోందని పురంధేశ్వరి భావించారు. చివరకు విభజన జరిగింది. విభజన తీరు నచ్చక బిల్లు ప్రవేశపెట్టిన సమయంలో అవలంబించిన విధానం ఆమెకు నచ్చలేదు. దీంతో ఆమె తన పదవులకి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. చివరకు ఆమె మార్చి 7, 2014న బీజేపీలో చేరారు. టీడీపీ బీజేపీ జనసేన అలయన్స్లో భాగంగా ఇక్కడ బీజేపీ తరపున విశాఖ టికెట్ హరిబాబుకి ఇవ్వడం జరిగింది. ఇక ఆమెకి బీజేపీ తరపున రాజంపేట టికెట్ ఇచ్చారు. కానీ ఈ ఎన్నికల్లో ఆమె పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. ఆమె బీజేపీలో కొనసాగుతున్న సమయంలోనే 2019 ఎన్నికల సమయంలో అనూహ్యంగా ఆమె భర్త, కుమారుడు వైసీపీలో చేరారు. అయితే తన కుమారుణ్ణి పరుచూరు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయించాలని అనుకున్నారు. కానీ పురంధేశ్వరి కుమారుడు హితేష్ చెంచురాం అమెరికాలో సెటిల్ అవ్వడం, అమెరికా పౌరసత్వం ఉండడంతో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం లేకుండా పోయింది. దీంతో జగన్మోహన్ రెడ్డి కోరికతో డాక్టర్ వెంకటేశ్వరరావు గారు ప్రకాశం జిల్లాలోని పరుచూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. కానీ ఈ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి ఏలూరి సాంబశివరావు చేతిలో ఆయన ఓటమి పాలయ్యారు. అయితే ఆయన ఒకవేళ గెలిచి ఉంటే ఖచ్చితంగా ఆయన్ని స్పీకర్ని చేసేవారని అప్పట్లో ఎన్నో వార్తలు వినిపించాయి. 2019లో బీజేపీ ఆమెకి విశాఖపట్నం టికెట్ ఇచ్చారు. కానీ జగన్ వేవ్లో ఆమె ఎంపీగా ఈ ఎన్నికల్లో కూడా ఓటమి పాలయ్యారు. బీజేపీ అధిష్టానం ఆమెని బీజేపీ మహిళా మోర్చా ప్రభారీ పదవి కూడా ఇచ్చి గౌరవించింది. ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు పరిశీలక ఇన్ఛార్జిగా, ఇతర పార్టీల నుంచి బీజేపీలో చేరే కమిటీలో సభ్యురాలుగా కూడా నియమించింది బీజేపీ అధిష్టానం. అయితే తాజాగా బీజేపీ కేంద్ర నాయకత్వం పార్టీలో సంస్థాగతంగా కీలక మార్పులు చేసింది. ఈ క్రమంలోనే పలు రాష్ట్రాల నాయకత్వాలకు సంబంధించి కీలక మార్పులు చేసింది. ఈ క్రమంలో ఏపీ బీజేపీ చీఫ్గా దగ్గుబాటి పురంధేశ్వరి గారిని నియమిస్తూ బీజేపీ అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. పురంధేశ్వరిపై బీజేపీ జాతీయ నాయకత్వం మొగ్గు చూపడం ఆసక్తికర పరిణామం అనే చెప్పుకోవాలి. తద్వారా టీడీపీ వైసీపీలకు సమాన దూరమనే సంకేతాలు కూడా బీజేపీ అధిష్టానం ఇచ్చినట్టయింది. ఎన్నికల సమయంలో పురంధేశ్వరికి ఏపీ బీజేపీ బాధ్యతలు అప్పగించడం నిజంగా కీలక పరిణామం. బీజేపీలో అందరికీ ఆమోదయోగ్య నాయకురాలుగా పురంధేశ్వరి మంచి పేరు సంపాదించారు. మాటల్ని పొదుపుగా వాడుతూ ఉంటారు. వ్యక్తిగత విమర్శలకు చాలా దూరంగా ఉంటారు. విధానపరమైన చర్చకు ఆమె ఎక్కువ ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. అంతేకాదు, గతంలో ఒకసారి చూసుకుంటే గృహహింస బిల్లు, హిందూ వారసత్వ సవరణ బిల్లు, మహిళలకు ప్రత్యేక న్యాయస్థానాల ఏర్పాటు లాంటి అనేక బిల్లులపై అర్థవంతమైన చర్చల్లో పురంధేశ్వరి గారు తన అభిప్రాయాలను బాగా తెలియజేశారు. ఆమె పనితీరును మెచ్చుకుంటూ ఏషియన్ ఏజ్ ఆమెను 2004, 2005కి ఉత్తమ పార్లమెంటేరియన్గా ఎంపిక చేసింది. ఆమె వాగ్దాటి, ఉచ్చారణ, హుందాతనం, ప్రసంగాల్లో చిన్నపాటి ఉద్రేకం ఇవన్నీ కారణాల వల్ల ఆమెని సౌత్ ఇండియాలో సుష్మా స్వరాజ్గా పిలుస్తూ ఉంటారు.
ఇక పురంధేశ్వరి గారి ఆస్తులు చూస్తే సుమారు 25 నుంచి 30 కోట్ల రూపాయల వరకు ఉంటాయని తెలుస్తోంది. గత ఏడాది ఏపీ బీజేపీ చీఫ్గా దగ్గుబాటి పురంధేశ్వరిని నియమిస్తూ బీజేపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. అప్పటి నుంచి ఏపీలో కమలం పార్టీని ఆమె ముందుకు తీసుకువెళ్లారు. 2024 ఎన్నికల్లో ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకుని ఎన్నికల్లో ముందుకు వెళ్తున్నాయి. ఈ ఎన్నికల్లో పురంధేశ్వరి రాజమండ్రి నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు బీజేపీ తరపున. ఇక వైసీపీ తరపున డాక్టర్ గూడూరి శ్రీనివాస్ నిలబడుతూ ఉన్నారు. మీ అభిప్రాయం ప్రకారం రాజమండ్రి ఎంపీగా వీరిలో గెలుపు ఎవరికి వస్తుందని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.